క్రీస్తునందు నా తోటి సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తాను. షాలేమ్ రాజు గారు వాక్యంలో లేని దాన్ని చెబుతూ జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవచ్చున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని
ఒక మాట, ఆమె ఇంటికి వస్తున్నప్పుడు ఎలీషా ఒక్కడే వస్తున్నాడు. ఎలీషాతో పాటు ఇంకెవరైనా వస్తున్నారా? పరిచారకుడు, శిష్యుడు, ఎవరైనా? గేహజీ ఉన్నాడు. అప్పుడు ఒకడే వెళ్తున్నాడా ఇంటికి, ఇద్దరు వెళ్తున్నారా? పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. అప్పుడు ఏమనాలామా? మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్న వారు భక్తి గల దైవజనులని నేను అనాలి కదా. ఇదేందో ఒకరిని ఎగరగొట్టి ఒకరిని ప్రస్తావించింది. ఎప్పుడన్నా ఆలోచించారా ఆ మాట గురించి? అంటే తేడా ఎవడో, భక్తి గల వాడెవరో కనిపెట్టింది గనుక ఆమెను వాక్యమంది గనురాలైన స్త్రీ అని. అయ్యా వందనాలు, దయచేయండి దయచేయండి. గురువుగారు చెప్పినట్టు వెనక శిష్యుడు కూడా చెప్పిందిగా, కనిపెట్టింది. ముందు పోయినోడు చూపు ఒక రంగు ఉంది, వెనకొచ్చినోడు చూపు ఇంకొక టైపులో ఉంది. ముందు వచ్చినోడేమో ఏం పట్టించుకోవట్లేదు, వెళ్ళి మోకాళ్ళు వేస్తున్నాడు. వెనకొచ్చినోడేమో మా ఇల్లంతా తేరిపార చూస్తున్నాడు, నాయకులు ఎగాదిగా చూస్తున్నాడు. అక్కడ రాసుందా ఏంది అంటారేమో. మరి రాసి ఉండలేదు అనుకో. మన ఇంటికి వచ్చి చూపోవచ్చున్నవాడు భక్తిగల దైవజనుడు, దైవజనులు అనకుండా దైవజనుడు అందంటే రెండో వాడిని పట్టేసింది. ఏ ఈడు తేడా.
చూశారు కదా, ఈరోజు షాలేమ్ రాజు గారి మాటలు వాక్యానికి ఎంత దగ్గరగా ఉన్నాయి, అసలు వాక్యం ఏం చెప్తుంది అనేదాన్ని చూసుకున్నాం. భావోద్వేగాలతో కాదు, వ్యక్తిగత అభిప్రాయాలతో కాదు, కేవలం వాక్యపు సత్యంతో మాత్రమే. విషయం ఏంటి అంటే, సునేమీరాలు ఎలీషాకు మాత్రమే నమస్కారం పెట్టిందా, లేక అతనితో ఉన్న గెహాజీకి కూడా పెట్టలేదా? ఈ సంఘటన 2వ రాజులు 4వ అధ్యాయంలో ఉంది. సునేమీరాలు తన కుమారుడు చనిపోయినప్పుడు ఎలీషా దగ్గరకు వచ్చి అతని పాదాల దగ్గర పడింది అని రాయబడి ఉంది. ఇప్పుడు గమనించండి వాక్యం ఏం చెప్తుందో. ఆమె ఎలీషా పాదాల దగ్గర పడింది. వాక్యం ఏం చెప్పలేదు. ఆమె గెహేజకు నమస్కారం పెట్టలేదని ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ ఒక ప్రధాన సూత్రం గుర్తుంచుకోవాలి. వాక్యంలో లేని దాన్ని చెప్పడం కూడా తప్పే, వాక్యంలో ఉన్నదాన్ని తీసేయడం కూడా తప్పే. ఇక్కడ లాజిక్ గా ఆలోచిద్దాం. పాయింట్ నెంబర్ 1, కథలో ప్రధాన వ్యక్తి ఎవరు? ఈ కథలో దేవుని ప్రవక్త ఎలీషా ప్రధాన పాత్ర, గెహాజీ సహాయకుడు మాత్రమే. రచయిత దృష్టి ప్రధాన పాత్ర మీదే ఉంటుంది. మీకు రెండు ఉదాహరణలు చెప్తాను. మొదటిది, యేసు ఇంటిలోకి వచ్చినప్పుడు జనాలు యేసుకు స్వాగతం పలికారు అని రాస్తారు. అక్కడ ఉన్న ప్రతి శిష్యుడికి అని పేరు వేరు వేరుగా చెప్పరు. రెండవ ఉదాహరణ, రాజుగారు సభలోకి వచ్చినప్పుడు రాజుగారిని గౌరవించారు అని రాస్తారు. అక్కడ ఉన్న ప్రతి మంత్రి పేరు చెప్పి గౌరవించరు. అంటే ప్రధానమైన వ్యక్తి పేరు మాత్రమే ప్రస్తావించబడటం సహజమైన రచన శైలి. పాయింట్ నెంబర్ 2, గెహాజీ గురించి ముందే దొంగ అనే గుర్తింపు ఉందా? ఈ సంఘటన 2వ రాజులు 4వ అధ్యాయం. కానీ గెహాజీ దురాశ, అబద్ధం, నయమాను సంఘటన రెండవ రాజులు 5వ అధ్యాయంలో వస్తుంది. అంటే ఈ సంఘటన జరిగే సమయానికి గెహాజీ దొంగగా దేవుడు బహిర్గతం చేయలేదు. ఇక్కడ మనకి టైం లైన్ చాలా ముఖ్యం. ఏ సందర్భంలో జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరు చేశారు అనేది. ఒక ఉదాహరణ చూసుకుంటే, ఎవరైనా వ్యక్తి 2025లో తప్పు చేస్తే 2023లో జరిగిన సంఘటనతో అతన్ని దొంగగా పిలవలేము. ఒక నాయకుడు తర్వాత కాలంలో అవినీతి బయటపడితే అతను పాత ప్రసంగాల్లోనే ప్రజలు అతన్ని అవినీతి పరుడిగా గుర్తించారు అని చెప్పడం చాలా తప్పు. అందువల్ల షూనేమీయురాలు గెహాజీని ముందే దొంగగా గుర్తించింది అని చెప్పడం వాక్యానికి మించి ఊహాగానమే. పాయింట్ నెంబర్ 3, వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఆమె ఎలీషా పాదాల దగ్గర పడింది. గెహాజీ ఆమెను దూరం చేయాలని ప్రయత్నించాడు. ఎలీషా ఆమెను విడిచిపెట్టు అన్నాడు. ఇది వాక్యంలో ఉంది. కానీ ఆమె గెహాజీకి నమస్కారం పెట్టలేదు, ఎందుకంటే అతను దొంగ అని ఎక్కడ కూడా లేదు. ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. వాక్యాన్ని మన సిద్ధాంతానికి సరిపడేలా మలచడం అంటే దేవుని వాక్యాన్ని వాడుకొని మన అభిప్రాయాన్ని బలపరచడం. పాయింట్ నెంబర్ 4, వాక్యాన్ని వక్రీకరించడం అంటే ఏంటి? వక్రీకరణ రెండు విధాలుగా జరుగుతుంది. మొదటిది, వాక్యంలో లేని దాన్ని చొప్పించడం. రెండవది, సందర్భాన్ని పట్టించుకోకుండా అర్థం మార్చడం. ఒక ఉదాహరణ చూసుకుందాం. ఒక వచనం దేవుడి ప్రేమ అని చెబితే కాబట్టి పాపం సమస్య కాదు అని చెప్పడం వక్రీకరణ. రెండవ ఉదాహరణ, న్యాయస్థుడు తీర్పు ఇస్తాడు అని రాయబడితే అతను అందరినీ శిక్షించడానికి మాత్రమే వస్తున్నాడు అని చెప్పడం కూడా వక్రీకరణ. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. వాక్యములో లేని దాన్ని మానసిక ఉద్దేశానికి కథనంలో పెట్టడం. పాయింట్ నెంబర్ 5, మనం ఏం పరీక్షించాలి? ఏ బోధైనా 3 ఫిల్టర్లు చేయాలి. టెక్స్ట్ ఏం చెబుతుంది అంటే వాక్యం ఏం చెప్పుచున్నది అని అపోస్తలులు చెప్పారు కదా, అలాగా. రెండవది కాంటెక్స్ట్ ఏంటి అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటి. మూడవది మొత్తం గ్రంథంలో అది మొత్తం సరిపోతుందా ఆ భావన అనేదాన్ని. ఈ 3 ఫిల్టర్లలో పడితేనే అది సత్యబోధ. మన ఉద్దేశం ఎవరినైనా దూషించడం కాదు, కానీ వాక్యపు సత్యాన్ని కాపాడటం ప్రతి విశ్వాసికి బాధ్యత. అది వాక్యంలో లేనిది చొప్పించి సిద్ధాంతం నిర్మించడం ప్రమాదకరం. అది చిన్న విషయం కాదు. అది షూనేమీయురాలు ఎలీషాకు నమస్కారం పెట్టింది, ఇది వాస్తవం. ఆమె గెహాజీకి పెట్టలేదు అని, అతను దొంగ అని ముందే గుర్తించింది అని చెప్పడం వాక్యంలో లేదు అది. కాబట్టి మనం భావోద్వేగాలపై కాదు, వాక్యపు సత్యంపై నిలబడాలి. బైబిల్ను చదవండి, పరిశీలించండి, ప్రశ్నించండి, కానీ వాక్యాన్ని మించి మాట్లాడొద్దు. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.